ఇవాళ ఈస్ట్ ఇండియా పెట్రోల్ కంపెనీలో ఒక ప్రమాదం. ఇక్కడ చూస్తున్నారు అందరూ, ఫైర్ సంబంధించినటువంటి వాహనాలు వచ్చి ఇప్పుడే దానికి ఉన్నటువంటి మంటలు ఆర్పి, ఆయిల్ ట్యాంకర్లు వచ్చినటువంటి మంటలు ఆర్పుతున్నారు. ఇక చూస్తున్న వదంతులు, ఈ అన్ని ట్యాంకర్స్ కి ఏదో ప్రమాదం ఉందనేటువంటి వదంతుల నేపథ్యంలో నేనే స్వయంగా ఈ స్థలంలో ఉన్నా. అక్కడ పూర్తిగా మంటలను ఆర్పినటువంటి పరిస్థితిని చూస్తున్నారు. సో ఇక్కడైతే ఏ రకమైనటువంటి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి లేదు. కానీ దానికి కారణాలు అయితే తెలియాల్సి ఉంది. ఇప్పుడు ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఇక్కడ ఉన్నారు, వారితో పాటు అక్కడ కంపెనీ యాజమాన్యం కూడా ఉన్నారు. ఈ పిడుగుపాటు వల్ల జరిగింది అనేటువంటిది వారి కథనం. దాని వాస్తవాలు ఏంటనేది తెలియాలి. బట్ ఏదైతే ఇప్పుడైతే ఏ కాజువాలిటీ లేదు. ప్లస్ ఇక్కడ పరిస్థితి అయితే అదుపులో ఉందని మాత్రం ఇక్కడ నేను చూస్తున్నాను కాబట్టి చెప్పగలను.